హిందువులంతా ఆలయాలకు వెళ్లే ముందు చాలా భక్తి శ్రద్ధలతో పూర్తి శారీరక మానసిక శుభ్రతతో ఉంటారు. ఆలయాలకు పరిశుభ్రంగా ప్రశాంతంగా వెళ్లే సాంప్రదాయం మనది. అయితే కొంతమంది ఆలయానికి వెళ్లి దేవుడిని దర్శించుకున్న తర్వాతే ఆహారాన్ని తింటారు. మరికొందరు కొద్దిగా అల్పాహారాన్ని తీసుకుని దేవాలయానికి వెళ్తారు. అయితే హిందువులెవ్వరూ కూడా మాంసం తిని గుడికి వెళ్ళటానికి ఇష్టపడరు. మాంసం తిని దేవాలయాలకు వెళితే మనకు చెడు జరుగుతుందని, పాపం తగులుతుందని పెద్దలు చెబుతుంటారు. నిజమే, మన హిందూ ధర్మంలో శాస్త్రాలు, ధర్మాలు సూచించిన నియమాలను, ఆచారాలను మనం ఖచ్చితంగా పాటిస్తాం. మరి మాంసాహారం తిని దేవాలయాలకు ఎందుకు వెళ్ళకూడదు? మాంసాహారం తిన్న తర్వాత దేవాలయాలకు వెళితే ఏమవుతుంది? ఈ విషయాలన్నింటినీ ఈ వీడియో ద్వారా వివరించే ప్రయత్నం చేస్తాం. మాంసం తిని గుడికి వెళ్ళొద్దనే నియమం వెనుక హైందవ ధర్మ నమ్మకంతో పాటు శాస్త్రీయత కూడా దాగి ఉందట. అదేమిటంటే, మాంసాహారం తిన్నప్పుడు మీ శరీరం, మనసు కొద్దిగా అలసిపోయినట్టుగా, మందగించినట్టుగా అనిపిస్తుంది. అలాంటప్పుడు మీరు ఆలయానికి వెళితే అక్కడి సానుకూల ప్రకంపనలను అనుభవించడానికి మీ మనస్సు, శరీరం అంగీకరించవట. మాంసాహారంలో తామసిక గుణాలు అంటే బద్ధకం, అలసత్వం, కోపం వంటివి ఎక్కువగా ఉంటాయి. మీ మనస్సు మంచి ఆలోచనలు, భక్తి శ్రద్ధ, ఆలయంలో లభించే పాజిటివ్ వైబ్రేషన్స్ ను అనుభవించడం కష్టంగా మారుతుంది. మాంసం తిని గుడికి వెళితే ఏమవుతుందిలే, మనలో భక్తి ఉంటే చాలు అని కొందరు వాదిస్తుంటారు. కరెక్టే, భక్తి అనేది మనసుకు సంబంధించిందే. కానీ మనం తీసుకునే మాంసాహారంలో కొవ్వు, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి మీ జీవక్రియను, శారీరక అవసరాలను పెంచుతాయి. అయితే మీ అంతర్గత ప్రశాంతతకు ఇవి భంగం కలిగిస్తాయి. మతపరమైన ఆచారాల్లో అంతర్గత ప్రశాంతతకు, ఏకాగ్రతకు గొప్ప ప్రాముఖ్యత ఉంది. శాకాహార భోజనంలో కూడా ఉల్లిపాయలు, వెల్లుల్లి, ఇతర కూరలు, పలు రకాల మసాలాలు వంటి మసాలా దినుసులకు దూరంగా ఉండాలట. చూశారు కదా, మన పూర్వీకులు వివిధ శాస్త్రీయ కారణాల ఆధారంగా ప్రతి ఆచారాన్ని, నియమాన్ని అనుసరించారు. వారు పాటించే నియమాలు ఖచ్చితంగా మన తరాలకు మెరుగైన జీవితానికి దారి చూపుతాయి. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. చూస్తూనే ఉండండి raama raajyam TV.